Question number 1. హిమాచల్ ప్రదేశ్లో ఉన్న ప్రసిద్ధిగాంచిన బౌద్ధ మఠం ఏది? సరైన సమాధానం option D Tabo. Question number 2. Hindu పత్రికను స్థాపించినవాడు ఎవరు? సరైన సమాధానం option B G Subramania Iyer. Question number 3. ప్రసిద్ధ రాధాకృష్ణన్ కమిషన్ ఏ రంగానికి సంబంధించింది? సరైన సమాధానం ఆప్షన్ బి విద్యారంగం. Question number 4. దేశంలో మొట్టమొదటి న్యూక్లియర్ పవర్ స్టేషన్ ఏది? సరైన సమాధానం option A Tarapur. Question number 5. మొట్టమొదటి షటిలర్ ఒలింపిక్స్ పతకం గెలుచిన భారతీయురాలు ఎవరు? సరైన సమాధానం option A Saina Nehwal. Question number 6. Humayun సమాధి ఎక్కడ ఉంది? సరైన సమాధానం option B New Delhi. Question number 7. Indian Airlines ఎప్పుడు స్థాపించబడింది? సరైన సమాధానం option B 1953. Question number 8. భారతదేశపు జాతీయ గేయం వందేమాతరం రచయిత ఎవరు? సరైన సమాధానం option A Bankim Chandra Chattopadhyay. Question number 9. Chandrayaan 1 ఎప్పుడు ప్రారంభించబడింది? సరైన సమాధానం option C 2008. Question number 10. భారతదేశపు మొట్టమొదటి నోబెల్ బహుమతి గ్రహీత ఎవరు? సరైన సమాధానం option A Rabindranath Tagore.